Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించడానికి మీ ముందుకు వచ్చాను. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించి పర్చేస్ చేసుకోవచ్చు. ఎపిసోడ్లో చూపించినవి కాకుండా ఇంకేదైనా కలెక్షన్ చూడాలి అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, అలా కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. మన అడ్రస్ తెలిసిందే కదండి, Habsiguda Street No eight నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. ఫస్ట్ నేను వేసుకున్న శారీయే చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. మస్లిన్ సిల్క్ అనమాట, చాలా బాగుంటుందండి. వెరీ లైట్ వెయిట్ కూడా. కలర్ చూస్తున్నారు కదా, లావెండర్ కలర్. పైన వచ్చేసి బ్యూటిఫుల్లీ గోల్డెన్ జరీ బార్డర్ వచ్చింది, just three to four inches. Body part అంతా డిజిటల్లో ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చాయి. కలర్ఫుల్గా ఉంది శారీ, అంటే మల్టీ కలర్స్ ఉన్నాయి మీకు ఈ శారీలో. అలాగే వాటిపైన చిన్న చిన్న జరీ బిట్స్ కూడా కనబడుతున్నాయి, అంటే చిన్న చిన్న బాక్సెస్ లాగా గోల్డెన్ జరీతో. కింద బార్డర్ చూడండి, పైన వచ్చిన జరీ బార్డరే టూ టైమ్స్ ఇచ్చారు. సో ఆబ్వియస్లీ కింద బార్డర్ పెద్దగా నిండుగా ఉంటుందన్నమాట. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్ పళ్ళు, ఆల్ ఓవర్ జరీ వీవింగ్తో ఉంటుంది పళ్ళు స్టైల్. టాసిల్స్ కూడా అటాచ్డ్ వచ్చేసాయి. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ నీట్గా ఇచ్చారు. బ్లౌజ్ పైన కూడా బుటీస్ ఉన్నాయి. అండ్ శారీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో ఉంటుందండి. శారీ ప్రైస్ వచ్చేసి నైన్ వన్ సిక్స్, తొమ్మిది వందల పదహారు రూపాయలు పడుతుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, బిస్కెట్ కలర్లా వచ్చేసింది ఈ కలర్ అయితే. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి గ్రీన్, చూడండి ఎంత బాగుందో, పింక్ గ్రీన్ షేడ్ లాగా వచ్చేసింది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ, బ్లూకి ఇలా పర్పుల్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో, ఎల్లోకి violet colour combination. Only nine hundred and sixteen. Daily వేర్కి కాదు కానీ మనం చిన్న చిన్న ఫ్యామిలీ ఫంక్షన్స్ అయితే అటెండ్ చేయొచ్చు, అది కూడా ఇంత తక్కువ బడ్జెట్లో. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ ఇవి వచ్చేసి లెనిన్ స్టైల్ ఉన్నాయండి, కానీ జరీ వీవింగ్ వచ్చేసింది అంతా కూడా. మనకి లెనిన్లో ఎంతైతే సాఫ్ట్నెస్, ఎంతైతే కంఫర్ట్ ఉంటాయో అలా ఉంది, కానీ జరీ వల్ల మనకి లుక్ అనేది ఇంకా బాగా కనబడుతుంది. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, మంచి సాఫ్ట్ కలర్ లైలాక్ షేడ్లో బోత్ the sides golden జరీతో ఇలా టెంపుల్ ప్యాటర్న్ బార్డర్ అనమాట. సేమ్ బార్డర్స్ పైన వైపున కింద వైపున. బాడీ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న triangles, golden zari triangles sari అంతా రన్ అవుతున్నాయి. నీట్గా ఉంది కదండి ప్యాటర్న్ అంతా కూడా. పళ్ళు కూడా చూసేయండి, సెల్ఫ్లోనే గోల్డెన్ జరీతో జిగ్జాగ్ ప్యాటర్న్ పళ్ళు వస్తుంది. ఇదంతా వీవింగే. పళ్ళు ఎలా అయితే జిగ్జాగ్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చిందో బ్లౌజ్ కూడా అంతే, కంప్లీట్ జిగ్జాగ్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చేసింది బ్లౌజ్లో. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి థర్టీన్ ఎయిటీ సిక్స్, పదమూడు వందల ఎనభై ఆరు రూపాయలు పడుతుంది. Because sari fabric అయితే చాలా చాలా బాగుంది. హోల్సేల్ కాబట్టి ఈ రేట్లో వస్తుందండి. బయట మీరు కనుక తీసుకున్నారంటే ఈజీగా టూ ఫైవ్ అలా చెప్తారు. చాలా బాగుంది శారీ అయితే. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది గ్రేష్ షేడ్లో ఉంది, కొంచెం డీసెంట్గా ఉండాలి అనుకుంటే ఈ గ్రేష్ కలర్ ట్రై చేయొచ్చు. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది బ్లూయిష్లో ఉందండి, ఎలిఫెంట్ గ్రే అంటారు చూసారా, అలా బ్లూ అండ్ గ్రే రెండింటికి మధ్యలో ఉంటుంది షేడ్ అనేది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి హాఫ్ వైట్. దీనిపైన మీరు రెడ్ వేసుకోవచ్చు, గ్రీన్ వేసుకోవచ్చు, ఎల్లో, పింక్, ఎనీ బ్లౌజ్తో పేరప్ చేసుకోవచ్చు శారీ. సో కొన్ని టైమ్స్ సెల్ఫ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, కొన్ని టైమ్స్ కాంట్రాస్ట్ బ్లౌజ్, దేంతో అయినా కూడా బాగుంటుంది.
మన నెక్స్ట్ కలర్ కూడా చూడండి, ఇది కూడా గ్రేయిష్కి దగ్గరగా మెటాలిక్ గ్రే స్టైల్లో వచ్చేసింది కలర్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది లైలాక్లో ఉంది కదండి, ఇది కాస్త లావెండర్ వాయిలెట్కి మధ్యలో ఉంది. అన్ని కలర్స్ బాగున్నాయి. బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ ఇవి. అంటే మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పాను కదా, థర్టీన్ ఎయిటీ సిక్స్, పదమూడు వందల ఎనభై ఆరు. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. సో ఈ శారీస్ చూస్తున్నారు కదా, తన్వి బనారస్ శారీస్ చాలా బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటాయి ప్యాటర్న్ అనేది. మనం బ్లౌజ్ కనుక స్టిచ్ చేసి కట్టుకున్నామంటే ఈజీగా ఒక మూడు వేలు నాలుగు వేలు రూపాయలు శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందండి, అంత బాగుంటుంది. కానీ శారీ అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్. కలర్ చూస్తున్నారు కదా, బ్రింజాల్ కలర్. పైన వైపున కింద వైపున బార్డర్ చూడండి, డైమండ్ బార్డర్, నీట్గా ఫ్లోరల్స్ లీవ్స్, వాటి మధ్యలో కూడా ఫ్లోరల్ బంచెస్ లాగా బార్డర్ స్టైల్ చాలా క్లాసీగా ఉంది. బాడీ పార్ట్ అంతా గోల్డెన్ జరీతో డైమండ్స్, ఆ డైమండ్ మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్, శారీ అంతా రన్ అవుతున్నాయి. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, లైన్స్ ప్యాటర్న్ పళ్ళు వస్తుంది గోల్డెన్ జరీతో. అండ్ దీంట్లో టాసిల్స్ చూడండి, మంచి కాంట్రాస్ట్ టాసిల్స్ ఇచ్చారు. టాసిల్స్ ఎలా అయితే కాంట్రాస్ట్ వచ్చాయో బ్లౌజ్ కూడా మనకు అలా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా ప్లెయిన్గా లేదు, వీటిపైన సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి, గోల్డెన్ జరీ బూటీస్ ఉన్నాయి. సో కలర్ కాంబినేషన్ అయితే సూపర్ హిట్ అనే చెప్తాను. ఇందులో ప్లెంటీ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మనకి రెడ్ కలర్కి ఇలా టాసిల్స్ చూస్తే అర్థమైపోతుంది కదండి పింక్ బ్లౌజ్ వస్తుందని, అలా కాంట్రాస్ట్ పింక్ బ్లౌజ్ వచ్చేసింది. అండ్ మీకు ప్రైస్ చెప్పాను కదా, ప్రైస్ అయితే ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ సిక్స్, ఎనిమిది వందల యాభై ఆరు. పెట్టుబడులకు తీసుకోవాలనుకున్న బెస్ట్ ఆప్షన్, because పెట్టినప్పుడు కూడా కొన్ని శారీస్ బాగా కనిపించాలి అనుకుంటాం కదా, పెట్టుబడులకు తీసుకున్నా కూడా best option. Only eight hundred and fifty six rupees పడుతుంది. ఈ కలర్ చూడండి, మెరూన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ బాగుందండి శారీ లుక్ అయితే, సూపర్ కలర్ కాంబినేషన్. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. అంటే టాసిల్స్ చూసే చెప్పేయొచ్చు మనకి బ్లౌజ్ ఏ కలర్ వస్తుంది అనేది, డిజైనర్ లుక్లో ఉంటుందన్నమాట. నీట్గా ఉంది pink and blue colour combination. And ఇందులో మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి ఇది కూడా పింక్ అండ్ బ్లూ. బ్లూ అనేది శారీలో వచ్చింది, నీట్ కలర్. అండ్ దానికి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది పింక్తో. బాగుంది కదండి కలర్ కాంబినేషన్. అండ్ ఇందులో మన లాస్ట్ షేడ్ వచ్చేసి ఎల్లోకి గ్రీన్. ఇదైతే ట్రెడిషనల్ వైబ్తో చాలా బాగుంటుంది. బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మంచి కలర్ ఆప్షన్స్, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో తీసుకోవాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కొత్తగా చూస్తున్న వాళ్ళు do subscribe to our channel, రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. See you in next episode. Until then keep smiling, take care, bye.